Tollywood senior hero megastar Chiranjeevi గారు నటిస్తున్న లేటెస్ట్ మూవీ విశ్వంభర. ఈ సినిమా నుంచి ఒక టేజర్ పోయిన ఏడాది దసరాకి రిలీజ్ చేశారు. ఆ టేజర్ చూసి చాలామంది నెగిటివ్ కామెంట్స్ చేసిన విషయం మనకందరికీ తెలిసిందే. ఇకపోతే బింబిసార సినిమాలో విజువల్ ఎఫెక్ట్స్ విభాగంలోనూ అదరగొట్టిన దర్శకుడు మల్లిడి వశిష్ఠ విశ్వంభర దగ్గరకు వచ్చేసరికి తేలిపోయారని చెప్పుకోవచ్చు. దీంతో ఆ సినిమా గురించి లైట్ తీసుకున్న ఫ్యాన్స్కి ఇప్పుడు వార్త కాస్త ఆసక్తి రేకెత్తిస్తోంది. megastar chiranjeevi గారు మల్లిడి వశిష్ఠ కాంబినేషన్లో తెరకెక్కుతున్న సినిమా విశ్వంభర. అన్నీ అనుకున్నట్లుగా జరిగి ఉంటే ఈ సినిమా ఇప్పటికీ రిలీజ్ అయిపోయి ఉండాలి. సినిమా సెట్స్ మీదకి వెళ్ళినప్పుడే రెండు వేల ఇరవై ఐదు సంక్రాంతికి రిలీజ్ అని ప్రకటించారు. మేకింగ్ విషయంలో కూడా ఆ జోరు చూపిస్తూ వచ్చారు. కానీ మూడు నెలల క్రితం టీజర్ రిలీజ్ అయ్యాక కథ మారిపోయింది. టీజర్లో విజువల్స్, విజువల్ ఎఫెక్ట్స్ పట్ల తీవ్ర అసంతృప్తి వచ్చింది. ఆ కారణమేమో లేకో గేమ్ చేంజర్కి లైన్ క్లియర్ చేయాలన్న ఆలోచనలో కానీ విశ్వంభర సినిమాని వాయిదా వేశారు. ఈ క్రమంలో విజువల్ ఎఫెక్ట్స్ మీద రీవర్క్ చేస్తున్నారని వార్తలు వచ్చాయి. ఇప్పుడు ఆ పనిని ప్రముఖ దర్శకుడు నాగ్ అశ్విన్ పర్యవేక్షిస్తున్నారని వార్తలు వస్తున్నాయి. కల్కి టూ పనుల విషయంలో ఆయన ప్రస్తుతం బిజీగా ఉన్నారు. వాటిని కాస్త పక్కన పెట్టి విశ్వంభర కోసం వస్తున్నారని పుకార్లు షికారు చేస్తున్నాయి. అయితే ఈ విషయంలో ఎలాంటి నిజం లేదని తెలుస్తోంది. ప్రస్తుతం నాగ్ అశ్విన్ కల్కి టూ స్క్రిప్ట్ పనిలో బిజీగా ఉన్నారని, వేరే సినిమాను పర్యవేక్షించే అవకాశం లేదని అంటున్నారు. అలాగే విశ్వంభర విషయంలో వైజయంతి మూవీస్ అంత పాజిటివ్గా లేదు. ఈ సినిమా మొదలైన తొలి రోజుల్లో పోస్టర్ల వార్ కూడా జరిగింది. కాబట్టి ఈ కోణంలో కూడా ఈ కాంబినేషన్ ఊహించలేమని చెప్పుకోవచ్చు.